జాబితాలు సిద్ధం. అవును, నామినేటెడ్ పోస్టులకు సంబంధించి సీఎం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఆయా కమిటీలు, ఆలయ కమిటీలు, మార్కెట్ కమిటీలు, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల చైర్పర్సన్లు, సభ్యుల పోస్టులకు ప్రభుత్వం ఎంపికను ఈ నెల పదిహేనులోపు పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు గడువు నిర్దేశించారు. ఖాళీగా ఉన్న నామినేటెడ్ పోస్టులను వారం పది రోజుల్లో భర్తీ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే ఈ పదవుల కోసం ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ప్రతిపాదించిన పేర్లను తెదేపా కార్యాలయంలో పొందుపరుస్తున్నారు. ఎన్నికల సమయంలో కుదిరిన అవగాహన ప్రకారం తెదేపా, జనసేన, భాజపా మధ్య నామినేటెడ్ పదవుల పంపిణీ జరగనుంది. కూటమి పార్టీల ఎమ్మెల్యేల నుంచి జాబితాలు తీసుకున్నారు. రాష్ట్రంలో తొమ్మిది వందల దేవాలయాలకు చైర్మన్లు, కమిటీ సభ్యుల్ని నియమించాలి. మార్కెట్ కమిటీల్లోనూ చాలా వరకు భర్తీ చేయాలి. రాష్ట్రంలోని రెండు వేల ఇరవై ఎనిమిది పిఎస్ పిఏసిఎస్లకు గాను ఇటీవలే నాలుగు వందల తొంభై ఒక్క సొసైటీలకు చైర్మన్లు, ఇతర సభ్యులతో ఇద్దరు సభ్యులతో కమిటీలను కూడా నియమించారు. మిగతా వాటికి త్వరలోనే కమిటీలు అయితే వేయనున్నారు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మనకి పలువురు ఎమ్మెల్యేలతో ఇదే విషయంపై ఫోన్లో చర్చించారు. ఎమ్మెల్యేలు ఇచ్చిన జాబితాలతో పాటు ఐవీఆర్ఎస్ ద్వారా కూడా కార్యకర్తల అభిప్రాయం సేకరించి తుది జాబితాను అయితే ఖరారు చేయనున్నారన్నమాట. సో ఈ విధంగా పదిహేను నాటికి మనకి నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి లిస్టులు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.